హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో panipuri ఎలా చేయాలో చూపిస్తాను. అచ్చం స్ట్రీట్ స్టైల్లోనే ఉంటుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి panipuri ఇష్టం? నేనైతే బయట కొనుక్కోనండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ఇక్కడ నేను ఒక 100 గ్రాముల వరకు ఎండు బఠానీని రాత్రంతా నానబెట్టుకున్నానండి. కనీసం ఒక 8 గంటలన్నా ఇవి నానితే త్వరగా ఉడుకుతాయి. దీన్ని నానిన తర్వాత ఒకసారి కడుక్కొని కుక్కర్లో వేసుకోవాలండి. ఈ కుక్కర్లో వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ కూడా పోసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ ఆయిల్, అలానే మీడియం సైజ్ అయితే 2 బంగాళదుంపలు, లేదంటే పెద్దదైతే ఒకటి ఇలా తొక్క తీసేసుకుని అందులోనే వేసుకోండి. దాన్ని ఒక 4-5 విజిల్ రానివ్వండి. ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట పుదీనా, 2 మిరపకాయలు వేసుకుని వాటర్ వేసుకుని ఇలా గ్రైండ్ చేసుకోండి మెత్తగా. ఇప్పుడు దీన్ని స్ట్రైనర్లో వేసుకుని వాటర్ని అంతా సపరేట్ చేసుకోండి. ఇలా మొత్తం అంతా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత వాటర్లో చింతపండు నానబెట్టుకుని ఆ గుజ్జుని అందులో వేసుకోండి. మన పులుపుకు తగినట్టుగా వేసుకోండి చింతపండుని. ఇలా దీన్ని కూడా వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు దీంట్లోనే పావు tea spoon salt, half tea spoon కారము, అలానే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా లేదంటే చాట్ మసాలా రెండిట్లో ఏదన్నా వేసుకోవచ్చండి. వీటిల్ని బాగా కలుపుకొని మన ఫ్లేవర్ తగినట్టుగా వాటర్ కూడా కలుపుకోవచ్చండి. వాటర్ కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మన బఠానీలు అయితే ఉడికినాయి కదా, ఇప్పుడు వీటిని ఇలా పప్పు గుత్తి తీసుకుని మెదుపుకోండి. మరీ మెత్తగా అవసరం లేదు, కాస్త అలా మెదుపుకుని పక్కన పెట్టుకోండి. ఈలోగా మనం ఉల్లిపాయని ఒక మీడియం సైజు ఉల్లిపాయని కోసుకుని ఇలా 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో వేసుకుని ఇలా వేపుకోండి. ఇలా ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఇలా అవి బాగా వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాని చిన్నగా ముక్కల కింద కోసుకుని వేసుకుని వేపుకోండి. ఇప్పుడు టమాటాలు బాగా సాఫ్ట్ అయిన తర్వాత దాంట్లో ఒక పావు టీ స్పూను సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, అలానే 1 స్పూన్ కారము, 1 స్పూన్ చాట్ మసాలా కూడా వేసుకుని బాగా కలుపుకోండి. చాట్ మసాలా లేకపోతే కనుక గరం మసాలా అన్న వేసుకోవచ్చు. ఇలా అన్నింటినీ కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకుని నీళ్ళని కొంచెం సేపు మరగనివ్వండి.
ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత మన బఠానీని కూడా ఇందులోనే వేసేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. ఇప్పుడు ఇలా దగ్గర పడిన తర్వాత కాస్త కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇక్కడ పూరీలు అయితే ఇవి తీసుకుంటున్నాను. వీటిల్ని బాగా హై ఫ్లేమ్లో ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టుకుని ఇవి వేసుకుని వేయించుకోండి. ఇలా అన్నింటినీ ఈక్వల్గా కలుపుకుంటూ వేయించుకోండి. మరీ ఎక్కువ వేసుకోవద్దు, మాడిపోతాయి. కొంచెం కొంచెం వేసుకుని ఇలా అన్నింటినీ వేపుకుని మంచి కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. అలానే అన్నింటినీ వేయించుకోండి. ఇక్కడ స్వీట్ కోసం కాస్త చింతపండు గుజ్జులో మన తీపి తగినట్టుగా బెల్లాన్ని వేసుకుని కొంచెం చిటికెడు కారము, చిటికెడు సాల్ట్, అలానే చిటికెడు గరం మసాలా కానీ చాట్ మసాలా కానీ వేసుకుని కలుపుకోండి. మరి చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ కూడా వేసుకోండి. ఇప్పుడు స్వీట్ కూడా రెడీ అయిపోయింది కదా, దీన్ని కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మన బఠానీ చాట్లో మనం ముందుగా తయారు చేసుకున్న పానీ వాటర్ ఉన్నాయి కదా, వాటిని దీంట్లో వేసుకుని కలుపుకోండి. ఇలా వేస్తే టేస్ట్ బాగుంటుందండి చాట్ది. ఇప్పుడైతే మనకు అన్నీ రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఈ పానీపూరిని ఇలా హోల్ చేసుకుని దాంట్లో ఫస్ట్ మనం బఠానీ కర్రీ చేసుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసుకోండి. నచ్చిన వాళ్ళు స్వీట్ వేసుకోండి. అలానే ఉల్లిపాయలు, టమాటాలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లో పానీని పోసుకొని కొత్తిమీర పెట్టుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.